దావీదు అంటున్నాడు, మరి నాతో కలిసి ఉన్న సంఖ్య జనం ఎంతమంది అయ్యా అంటే 600 మంది. మరి ఈ 600 మందితో నేను ఎక్కడికి వెళ్ళాలి అన్నప్పుడు దావీదు ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళిపోయాడట. ఊరిలో నలుమూలల చుట్టుముట్టి ఉన్నప్పటికీ దావీదు ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళాడట. బహుశా ఎక్కడికి వెళ్ళి ఉంటాడు అంటే యెహోవా రెక్కల కిందకి వెళ్ళిపోయాడు. సౌలు ఊరిని చుట్టుముట్టినప్పటికీ సౌలు వల్ల కాల. అలాగనే ఈ మాట నేను ఎందుకు చెప్పాను అంటే, తెలియజేయటం ఎందుకు ఈ మాటని సందర్భానుసారంగా గుర్తు చేశాను అంటే, ఈ బోకరైన లలిత్ కుమారు గాడు, కరుణాకర సుగుణాగాడు, మరి రాధా మనోహర దాసు, ఇంకా కొద్దిమంది స్త్రీలకి అమౌంట్ ఇచ్చి, మరి వీరి వల్ల కాక అంటే ఇక్కడ కూడా ఒక ఉపమానం చెప్పవచ్చు. ఏంటంటే, ఒక కబడ్డీ ఆటలో ఒకరిని చాలా మంచి బలవంతుణ్ణి పెట్టుకుంటే మన ఆట గెలిసిద్ది అని చెప్పి ఒకరిని చూసి ఒకరిని నిర్ణయం చేసుకుని ఒక టీం పక్క నిర్ణయించుకున్నారు. అయితే వీడికి ఒక అలవాటు ఉంది, వెనకాల ఉండి ఈళ్ళ కొట్టాలి. వెనకాల ఉండి ఈళ్ళ కొడితే వీడు ముందుకు పోతాడు. వెనకాల ఉండి ఈళ్ళ కొట్టకపోతే ఆహా మన బలాజుడు వచ్చాడు అలా ఇలా అని పురికొల్పాలి. ఈళ్ళ కొట్టే కొంది మరి వెనకాల ఉన్న ఎత్తులను బట్టి వీడు బరిలోకి దిగుతాడు. ఈ మాట నేను ఎందుకు చెప్పానంటే, ఈ లలిత్ కుమారు గాడు, ఈ లంగా బోకరు, ఈ బోకరు మాట్లాడుతూ ఏమో అంటున్నాడంటే, వీడేందో వీడు చూసుకోవాలి. కానీ చూసారా, కబడ్డీ ఆటలో ఎలాగైతే వెనకాల ఉండి ఈల కొడితే ముందుకు పోతాడో అలాగనే ఈ బోకరు లలిత్ కుమారు దేశవ్యాప్తంగా ఉన్న హిందువులందరినీ రెచ్చగొడుతున్నాడు. అంటే ఈ బోకరు గాడికి మాట్లాడటం తెలియదు. ఈరోజు అరెస్ట్ చేయాల్సింది ఎవరినండి? మత కలహాలని సృష్టిస్తూ, ఏమండి, మతాల మధ్య చిచ్చు పెడుతున్న ఇలాంటి దుర్మార్గులని శిక్షించాలి. వీళ్ళ మీద గతములో అరెస్టు వారెంట్లు ఉన్నాయి. వీరిని అరెస్టు చేశారు. ఎందుకు చేశారు? ఈ బోకరు లలిత కుమారుని ఏమండి ఎందుకు చేయాల్సి వచ్చింది? వీడు దేవాలయాల పేరిట హిందువుల దగ్గర దోసుకొని దాచుకున్న, వెనకాల కుప్పేసుకున్న ఈ అవినీతి మంతులు కరుణాకర సుగుణ, రాధామనోహర్ దాసు, బోకరైన లలిత్ కుమారు, ఇలాంటి మరి అమారా ప్రసాదు, ఇలాంటి నీచ నికృష్ట ఇలాంటి దుర్మార్గులు ఏమండి వీరి మీద కేసులు ఎందుకు పెట్టారు? వీరు దేవాలయాల పేరు చెప్పి హిందువుల దగ్గర దోసుకొని దాచుకున్నారు. ఆ క్లిప్పులు ఉన్నాయి. ఆ క్లిప్పులు కూడా నేను మెన్షన్ చేస్తాను, చిత్తగించండి దయతో. ఎవరి మీద కేసులు బనాయించాలి, ఎవరికి అరెస్టు వారెంట్లు తీసుకురావాలో ప్రజలే నిర్ణయం చేస్తారు. అయితే కబాడీ ఆటలో ఏళ్ళ కొడితేనే ముందుకు పోయినట్లుగా ఈ యొక్క బోకరగాడు, ఈ యొక్క లంగావాడు, వీడు ఏం మాట్లాడుతున్నాడు? దైవ సేవకుడు షాలెం రాజన్నని ఒక వ్యూహం ప్రకారముగా అన్న ఎవరో తన యొక్క సన్నిధి ఎదుట పూలు అమ్ముకుంటున్న ఆయనని చూసి ఆ పెద్ద ఆయన వెళ్ళి, అయ్యా ఇక్కడ పూలు కొనరు, ఇక్కడ అమ్ములు బాబు, దూరంగా వెళ్ళి నీకు తోసిన దగ్గరకి వెళ్ళి అమ్మి వేసుకో. మొన్న ఆ మాటని దైవసేవకుడు సంఘములో వారికి, సంఘం ఎలపట ఉన్న వారికి కాదు, హిందువులతో మాట్లాడా శాలేమన్నా? ఆ క్లిప్పు లేదు. మరి ఇంకొక మతము ఉన్న వారిలోతో మాట్లాడా? లేదు. శాలేమన్న తన సంఘములో ఉన్న వారితో చెప్పుకున్నాడు. కలుగుతున్న పరిస్థితులు ఘోరాతి ఘోరంగా ఉంటున్నాయి కనుక సంఘములో ఉన్న సంఘ కాపరి మరి సంఘాన్ని కాపాడుకోవాలి కనుక, కాపరి తన యొక్క మందని సంరక్షించుకోవాలి కనుక ఈ యొక్క నేపథ్యములోనే శాలేమన్న తెలియజేయటం జరిగింది.
మీ మేరీలాగా లారీ వెనక్కి వెళ్ళి కన్నారు అనుకుంటున్నారా? మా దేవుళ్ళు ఏమైనా అంత దరిద్రమైన క్యారెక్టర్ అనుకుంటున్నారా?
ఇంట్లో వాళ్ళతో పిలిపించుకుంటున్నావు నే బంగారు కొండ. పాపం వాళ్ళకేం తెలుసు, ఒకరి బండి కాకపోతే ఇంకో బండి ఎక్కిపోతావని లంజం ఉండా.
మీ మేరీకి మొగుడు లేడు, మీ యేసు తండ్రి లేడు. ఏ తుప్పల్లోకి వెళ్ళి కాసిందో, ఎక్కడికి వెళ్ళి కాసిందో, ఎవరితో వెళ్ళి కాసిందో తెలియదు.
ఎర్రి ముండా.
దొంగ లంజ అంటే అర్థం మీకు తెలుసా? విషం చిందించే లంజ అంటే తెలుసా?
శుభ్రంగా మీ అమ్మలకి మీ పిల్లలకి శుభ్రంగా బొట్టు పెట్టుకొని గాజులు వేసుకొని శుభ్రంగా నీట్గా పద్ధతిగా శుభ్రంగా ఉండమని చెప్పండి. అంతేగాని మేరీ కంటే మొగుడు లేదు, ముండ లేదు, దానికి ఎలాగ లేడు కాబట్టి వాడు దగ్గర తగలడు.
చిన్న లంజిదాన బద్మాష్ ముండా, ముసలి ముఖంలా చెప్పు నీది, నీ ముసలి ముఖంలా సాడుబొయ్యా. రోడ్డు మీదకి వెళ్ళి నువ్వు పోతుంటే వెనకకెళ్ళి నీకు లారీ వచ్చి గుద్దని మొగుళ్ళే నువ్వు తీసుకోకే ముండా, తీసుకోకు. నీలాగానే ఉత్తుత్తి సింధూర్లు వేరేల పేరు మీద పెట్టుకొని బతుకుతలేనే ముండా.
ఒక్కొక్క పాస్టర్కి ఎంత మందిని, ఒక్కొక్క పాస్టర్ ఎంత మందిని మెయింటైన్ చేస్తున్నారో తెలుసా మీకు?
నీ అమ్మనంద మంది దెంగితే పుట్టిన నీతి.
కొంతమంది పరిమాణాలు ఒళ్ళంగులు మొండలు ఉన్నారు కదా, వీళ్ళు కొంతమంది ఇల్లు పనులు చేసుకోలేక
సొంత కాళ్ళ మీద కాయ కష్టం చేసుకుని బతకాలి, నీలాంటి లంజలకి చేత కాదు.
వాడిపోక ముందే నన్ను వాడుకో.
ఏందిరా?
ఏం లేదక్క, ఎక్కడెక్కడి నుంచో ఎవడెవడో మీ దగ్గరకు వస్తూ ఉంటారు. వానికి ఏ రోగం ఉందో తెలియదు.
అయితే
నేను చెప్పేది కొంచెం వినండి అక్క, మీ మంచి కోరే చెప్తున్నా. ఇట్లా చేయడం మంచిది కాదక్క. అక్క, మీ దగ్గరికి కస్టమర్లు వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి ఇది ఇచ్చి పెట్టుకోమని చెప్పుర్రి.
వస్తే ఏంది?
అక్క, దీన్ని నిరోధ అంటారక్క. మీ దగ్గర కస్టమర్ వస్తాడు కదక్క, అతనికి ఇది ఇచ్చి తొడుక్కోమని చెప్పుర్రి. ఇది తొడుక్కుంటే నీకు కస్టమర్కి ఎలాంటి రోగాలు రావక్క.
వాడిపోక ముందే నన్ను వాడుకో.
హిందువులు మోసపోతున్నారు, రిజిస్టర్ అయితే ఆస్తి మిగులుతుంది కదా అని అడిగా. అడిగితే ఆ రోజు రిజిస్టర్ చేయమన్న ఆవిడే మొన్న రిజిస్ట్రేషన్కి వెళ్తే ఎందుకు ఆపుతుందని నా మీద అడిగి నా మీద లేనిపోని ట్రోలింగ్ చేశారు. ఎందుకు ఆపానో తెలుసా? ఇదిగోండి ఎఫ్ఐఆర్. ఎఫ్ఐఆర్ మీ అందరికి కాపీలు వచ్చాయండి. ఈ కాపీలో, ఈ ఎఫ్ఐఆర్లో వాళ్ళ మీద 420, ఫోర్జరీస్ అన్ని కేసులు ఉన్నాయండి. ఇందులో మీకు క్లియర్గా ఉంది. ఈ ఎఫ్ఐఆర్ డిసెంబర్ 2వ తారీఖు అయింది. మేము బయట పెట్టలేదు. పోలీస్ వారు పర్మిషన్ తీసుకొని ఈరోజు ప్రెస్ మీట్ పెడుతున్నాం. అయితే సిసిఎస్లో కేసు నమోదైంది. ఈ సిసిఎస్లో కేసు నమోదైన తర్వాత మేమేం మాట్లాడలేదు. కానీ ఈ ఎఫ్ఐఆర్ వల్ల వాళ్ళకి ఏంటంటే మాకు ఫోర్జరీ, ఈ ఎఫ్ఐఆర్ తీసుకెళ్ళి నేను రిజిస్టర్ ఆఫీస్లో ఇచ్చా. సార్ ఇది ఏదో తేడాగా ఉంది, ఎంక్వైరీ అవుతుందని ఇచ్చా. బట్ రిజిస్ట్రేషన్ ఆపాలని కాదు, కానీ ఇంత మోసం ఉంది లోపల అని తెలుసుకున్నాక వెళ్తున్న కొలిది వెళ్తున్న కొలిది వస్తున్నాయి లోపల. చాలా మనీ లాండరింగ్ అయింది, కార్పొరేట్ లెవెల్లో స్థాయిలో జరుగుతుంది అక్కడ ఫ్రాడ్, కార్పొరేట్ ఫ్రాడ్ అవుతుంది.
అక్కడ ఇంత పెద్దదవుతున్నప్పుడు మనం స్పందించాల్సిన బాధ్యత ఉందా? సమాజంలో ఒక స్త్రీగా అని కాకుండా నేను సోషల్ యాక్టివిస్ట్గా నేను ప్రశ్నించా, ఆదిభట్ల కళాపీఠం చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షురాలుగా ప్రశ్నించా, అన్ని విధాలుగా అడుగుతుంటే ఇంతమంది సపోర్ట్ ఇస్తే అందరినీ తిట్టారు, ఇంకా మాతాజీల్ని తిట్టారు, ఆవిడని కూడా ట్రోల్ చేశారు. ఇదిగోండి ఈ ఎఫ్ఐఆర్ నేను వాళ్ళకి ఇచ్చానండి. అక్కడ ఇస్తే ఈవిడే ముందు చేయమంది, ఈవిడే ఆపమంది. నేను గవర్నమెంట్కి లోబడి అడిగాను ఆపండి అని, అయినా ఆపకపోయినా పోన్లే అవనీలే అనుకున్నాం. తర్వాత వీళ్ళు ఎవరండి చేశారు అసలు? పోలీసులకు అసలు ఏమైనా అర్థమవుతుందా? కొంచెమైనా ఉందా అండి? ఏదండి ఆడియో ఒకసారి ఇవ్వండి ఒకసారి. ఆ పోలీసులకు అసలు ఏమైనా కొంచెమైనా ఆలోచన ఉందా? ఎలా ఎఫ్ఐఆర్ చేశారని అడిగాడు ఆయన. ఇప్పుడు అందులో మీకు ఈడీ కూడా వేసిందండి. ఇప్పుడు నేను చెప్తున్నా, వాళ్ళకి తెలియని విషయం నేను చెప్తున్నా. కరుణాకర్ సుగుణ, కళ్యాణ్ కుమార్ చెట్లపల్లి ఆటకి కాదు తాట తీసేదాన్ని నేను. నాకు పేర్లు పెట్టి నా పేరు మీద మీరు ఫండ్ వసూలు చేశారు, 6 లక్షలు వచ్చిందన్నారు. నువ్వు నిజమైన క్రైస్తవుడు కాబట్టి డిసెంబర్ 25న పండగ చేసుకుంటే, డిసెంబర్ 25న పండగ అయితే మా హిందువులందరూ కూడా సపోర్ట్ చేసి అయ్యో క్రైస్తవ పండుగ నువ్వు చేస్తున్నావు అంటారేమో అని నా పేరు చెప్పి నువ్వు పండగ చేసావు. నిన్న నా పేరు మీద దొంగ కేసులు పెట్టావు. సింగరేణి కాలనీలో ఎవరో అమ్మాయి కోసం ఇదైతే ఆ అమ్మాయి గురించి నేను ఒక పోస్ట్ పెడితే ఆ పోస్ట్ తీసి హత్య కేసులో ఇరుక్కున్న కరాటే కళ్యాణ్ అనే దొంగతనంగా పిచ్చి పిచ్చిగా పెట్టించి నా మీద లేనిపోనివన్నీ పెట్టించారు. అసలు నేను చేసిన తప్పేంటో కోర్టు ఇచ్చిందంటే నేను తప్పకుండా శిక్ష నేను అనుభవిస్తా. ఎందుకంటే కోర్టుకి నేను ఎప్పుడు ఎగ్నెస్ట్ కాదు, కోర్టుకి ఎగ్నెస్ట్ గా వెళ్ళను. ఒకవేళ నా తప్పు ఉంది, నేను దానికి క్షమార్పణ కోరుతూ నేను శిక్ష తీసుకుంటాను. అంటే నేను చేసిన ఈ ఇంత పెద్ద పోరాటం చేస్తున్నా, ఇప్పటికీ ఆపకపోతే నీ మీద దాడులకు వస్తారు, నిన్ను దండిస్తారు అని బెదిరిస్తున్నావు, బెదిరింపు కాల్స్ చేయిస్తున్నారు చాలా రకాలుగా. నాకు లైఫ్ థ్రెట్ ఉంది, నాకు వాళ్ళ వల్ల నాకు ఖచ్చితంగా ఉంది అపాయం. ఇంత పెద్ద పెద్దవన్నీ చేస్తూ ఇంత పెద్ద ఇప్పుడు ఈడీ ఇచ్చిన మీకు అందరికి వచ్చాయండి. చూడండి, ఈడీ కూడా ఇచ్చిన మీకు అన్ని ఉన్నాయి. ప్రతిదీ ప్రతిదీ అయ్యా అమ్మా ప్రతిదీ మీకు ఇచ్చాను నేను, ప్రతిదీ క్లియర్ గా ఉన్నాయి. ఎఫ్ఐఆర్ కాపీ, నేను ఇచ్చిన కంప్లైంట్ కాపీతో సహా ఈడీ కూడా వాళ్ళ మీద ఎంక్వైరీ వేసింది. అంటే ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఈడీ కూడా కొంచెం ఆలోచన లేకుండానే ఇచ్చేసారా మీ మీద ఎంక్వైరీకి? అంటే పోలీసుల గురించి మీరు ఎలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? ఆడవాళ్ళని చూడరు, ఎవరిని చూడరు. నేను ముందే చెప్పా, దయా సత్యంచ శౌచంచ రాక్షసానాం నా విద్యతే. ఈ రోజుల్లో వీడు కలిలో పుట్టిన కలి పురుషుడు, వీడు కలిలో పుట్టిన రాక్షసులు వీళ్ళు. ధర్మం పేరు చెప్పుకొని దండుకునే దరిద్రంగా బతుకుతున్న వారు వీళ్ళు. ధర్మం పేరు చెప్పి ధర్మాన్ని నువ్వు రక్షించేదంటే ధర్మం నువ్వు రక్షించే స్థితిలో లేదు. ధర్మాన్ని నువ్వు రక్షించకలే, ఆ ధర్మాన్ని పెట్టుకొని వాడుకుంటున్నావు నువ్వు. ధర్మం నిన్ను రక్షిస్తోంది. తిరిగి మమ్మల్ని అంటుంటే మమ్మల్ని అందరినీ ఇలా మాట్లాడుతున్నారు. ప్రతి ఒక్కరు ఇక్కడ బాధితులే, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు ఒక్కొక్క విషయంలో బాధితులే. నిన్న నేను చేసింది ఏం తప్పుందని నిన్న మీరు నా మీద లేనిపోని తప్పుడు కేసులు పెట్టి హత్య కేసులు ఇరుక్కున్న కరాటే కళ్యాణ, ఏ హత్య కేసు నాకైతే తెలీదు. మీ దగ్గర ఏముంది? ఏమనుంటే ఇవ్వండి సాక్ష్యాధారాలు. ఏ హత్య కేసులో తారుమారు చేశాను నేను సాక్ష్యాల్ని? ఇన్ని రకాలుగా బాధలు పెడుతూ, ఇన్ని రకాలుగా అమ్మాయిలను అవమానిస్తూ బాధ పెడుతున్నారు. నా పర్సనల్ గా నేను ఏది తీసుకోలేదు. నా పర్సనల్ గా ఇంతవరకు ఒక కేసు వేయలేదు నేను. నేను ఓన్లీ సమాజ శ్రేయస్సు కోసం. ఇవన్నీ వేస్తే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? ఇలాంటివి వందల కట్టలు ఉన్నాయి నా దగ్గర. నన్ను ఎన్ని రకాలుగా హింసించాలో అన్ని రకాలుగా హింసించారు, ఆత్మహత్యకు ప్రేరేపించారు, నీకు పిచ్చి అన్నారు, నీకు ఈవెన్ కూడా అది అన్నారు, మతిస్థి భ్రమించింది. ఫస్ట్ చేసేది ఏమంటే తెలుసండి, వాళ్ళు చెప్తారు ఎప్పుడు కుక్కను కొట్టాలంటే పిచ్చి కుక్కను ప్రచారం చేస్తే జనాలు కొట్టి చంపేస్తారటండి. అతను చెప్పిన సేయింగ్ అది. అంటే మాకు మతి భ్రమించి ఇవన్నీ చేస్తున్నామని ప్రచారాలు చేస్తున్నారు. మా దగ్గర ఎన్నో స్క్రీన్ షాట్స్ ఉన్నాయి. అంటే మనుషులకి మేము ప్రతిదీ పేపర్తో మాట్లాడుతున్నాం, మేము మాట వరుసకేం చెప్పట్లేదు. ఇంతకాలం వెయిట్ చేసాం. హిందువుల్లోని ఇలాంటి చీడ పురుగులు ఉన్నారని మీ అందరికీ తెలియాలి. హిందూ సంస్థలుగా పెట్టుకొని ఇలాంటి చెత్త చెత్త పనులు చేస్తున్న వాళ్ళందరికీ మీకు తెలియాలి. ఇన్ని హిందూ సంస్థలు ఈరోజు మద్దతుగా వస్తే క్రిస్టియన్స్ ఉన్నారు నీ వెనకాలంటున్నారు. నా వెనక హిందూ సంస్థలు ఉన్నాయి, క్రిస్టియన్ సంస్థలు ఉన్నాయి. ఇప్పుడు చూశారు కదా మీరు ఎవరెవరు ఉన్నారో, ఏం చేశారో. మీరు క్రిస్టియన్గా బోర్న్ క్రిస్టియన్ మీరు. నేను నికార్సని హిందువుగా పుట్టాను, హిందుత్వం కోసం చచ్చిపోతాం, పోరాడతాం. అంతేగాని పిచ్చి పిచ్చిగా మీరు మాట్లాడితే ఆడపిల్లగా నేను భరించాల్సిన అవసరం నాకేముంది? మీరేమో ఏం చేస్తావో చేసుకో. ఇంతవరకు ఫేస్బుక్లో పోరాటం చేశారు, ఇప్పుడేమో వెళ్ళి ప్రెస్ మీట్లో పెడతారంటారా? ప్రెస్ మీట్ పెట్టడానికి మాకు సర్వ హక్కులు ఉన్నాయి. ప్రెస్ మీట్లో మీ ఎఫ్ఐఆర్ చూపించే హక్కు మాకు భగవంతుడు ఇచ్చాడు, దేవుడు ఇచ్చాడు, అలాగే పోలీసులు ఇచ్చారు. ఎందుకంటే మీరు చేసేది తప్పు కాబట్టి. మీరు పోలీసులు తిట్టొచ్చేమో, మేము చట్టానికి లోబడి ఉంటాం. మీరు పెట్టిన కేసుల్లో నా తప్పు ఉంటే నేను తప్పకుండా క్షమార్పణ. అదిగోండి సింగరేణి కాలనీ వాళ్ళు ఉదయం చూసి ఫోన్ చేశారు, మేడం మీరు ఎక్కడున్నారు, సింగరేణి కాలనీ నుంచి మేము పేపర్లో చూసాం మీ మీద కేసు అయిందంట, మా పిల్ల పేరంట అని. అంటే మీకు కాదండి, అది నేను కాదండి, ఎవరో పెట్టారు, రాంగ్గా పెట్టారు కేసు అంటే, మేడం మీరు మాకు వచ్చి మద్దతు తెలిపితే మీ మీద కేసు ఏంటి మేడం, మేము వస్తాం మీకు సపోర్ట్ అని వాళ్ళు అంతటి వాళ్ళు వచ్చారు. నేను పిలిచానా వాళ్ళు ఏమన్నా?
సార్ ఆయన అన్నదే డబుల్ జీతం.
చాలా చిల్లరగా లెక్కేస్తున్నారు.
లక్షలు ఏంటి సార్? 60 లక్షలు ఏంటి, 40 లక్షలు ఏంటి? కొద్దిగా
అవుతుంది, మీకు తెలియట్లేదు అంతే.
40 లక్షల
కాదు, యూట్యూబ్ లో నేను వీడియో చేసుకుని నాకు ఏ బాధ లేకుండా, మీతో పరిచయం లేకుండా నా వీడియో నేను చేసుకుని నాకు మీరు
సార్. మీరు ఆ మాట అనద్దు సార్. మనము
ఇబ్బంది పెడతావు, ఆడు ఇబ్బంది పడతాడని మనం చెప్పలేం కదా. ఇది అంతే. ఇప్పుడు జనం నా దగ్గరకు వచ్చారు కాబట్టి నేను మాట్లాడాను తప్ప
జనాలు మీ దగ్గర రాలేదు కానీ మీరే పిలిచారు కానీ సరే అది వదిలేసేయండి సార్.
నాకు మీ జనం నాకు ఎలా తెలుస్తారు?
మీరే కదా దాంట్లో వాట్సాప్ ఛానల్ పెట్టి అందరినీ పిలిచి మళ్ళీ అదే జనాలు రావటం
అది వేరు, అంతమందికి ఒకేసారి కాదు కాదు. ఇప్పుడు తండోపతండాలు జనం వస్తే
వచ్చినా కూడా రాంగ్ కదా సార్. అది ఒక స్టోన్ అమ్మిన తర్వాత మళ్ళీ డబ్బులు ఇస్తారు, నేను ఇప్పిస్తా అంటాం తప్పు. కొద్ది పెద్ద మనసు చేసుకోండి.
మీరు పెద్ద మనసు చేసుకోవాలి సార్, నేను ఆల్రెడీ చెప్పాను.
అవి మరీ పెద్ద ఫిగర్లు కాకుండా కొద్దిగా మంచి అనుకూలంగా ఉండేది చేయండి స్వామి. నా టాలెంట్ అస్సలు చూపించట్లేదు. ఫస్ట్ రోజు నుంచి చెప్తున్నా, ఫస్ట్ నుంచి జేబులో తెల్ల కాగితం ఉంటుంది. నేను ఎవరితో పోట్లాడిన అవసరమే లేదు. ఫస్ట్ నుంచి కాంపర్సన్ అని మీకు తెలుసు. మీరు మళ్ళీ 1.5 లక్షలు తీసుకెళ్ళి మళ్ళీ ఎంత చేసినా మీరు కమిట్మెంట్ మీద నిలబడే మనిషి అయితే మీరు లలిత్ గారిని కూర్చోబెట్టి, స్వామి మనం 1.5 లక్షల రూపాయలు డబ్బులు తీసుకున్నాము, తీసుకున్న తర్వాత మనం ఒక మాటలో నిలబడిపోయాము, మనం మాట్లాడొద్దు స్వామి అని మీరు అనాలి.
ప్రైవేట్ లో వీడియోలు పెట్టాలా?
అదేంటి మరి మాట్లాడండి, అదేంటి మళ్ళీ?
ఏంటి శివ గారు?
ఇప్పుడు నేను వీడియో పెట్టాలా
పనికిరాని అసలు ఒక రూల్ ఉందా, ఒక పద్ధతి ఉందా, ఒక వ్యవహారం ఉందా? దానికి రిటర్న్ రాదని ముందు కాగితం మీద రాసి ఇచ్చింది. వందల వేల మంది దాన్ని పెట్టుకుని బాగుపడింది. అన్నీ చూస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. మీరేదో చెప్పారని మీ వెనకాల రావటం, ఆ 10 మంది వాళ్ళకి మీరు సమాధానం చెప్తారా? వాళ్ళతో మాట్లాడితేనే జరుగుతారు. వాళ్ళు ఆల్రెడీ డబ్బులు తీసుకున్నారు, అది అయిపోయింది, అది తీసేయాలి. అది కమిట్మెంట్ లేకపోతే ఎట్లా సార్? దేనికైనా
డబ్బులు తీసుకోవాలి. మీ
క్లోజ్, ఇంకా ఏ టాక్స్ లేవు.
ఏదున్నా మనం మాట్లాడుతాం. 3వ తారీఖు ఫైనల్ అయిపోతుంది. 3వ తారీఖు అయిపోయింది. ఆ వీడియోస్ ఉండవు, మా వీడియోస్ ఉండవు. ఇక్కడ మీ వ్యాపారం మీరు, మా వ్యాపారం మా.
మీరు రేపే తీసేయండి సార్, ఆయనది తీసేయాలి. ఎందుకంటే ఆయనతో మాట్లాడింది ఏదైతే డబ్బులు ఉన్నాయో ఇచ్చేసామో. ఒక మాట మీద నిలబడుతున్నట్టు ఒక 3వ తారీఖున 15 లక్షల రూపాయలు ఇస్తున్నాను. ఒక రోజు అటు ఇటుగా ముందే ఇవ్వచ్చు కూడా. వారిది ఏమి దువ్వాడ శివప్రసాద్ గారిది ఏమాత్రం మళ్ళీ బాధితులు కూడా ఉండదు.
బాధితులు కూడా మీకు ఏం
మళ్ళీ వీడియో ఏముందో అది తీసేయాలి. మళ్ళీ సెటిల్మెంట్ కానీ మళ్ళీ మళ్ళీ ఆయన ఫోన్ చేసి మళ్ళీ డబ్బుల విషయం కానీ.
మీరు అవతల మీరు పోలీస్ సార్ వినాలి చెప్పిన మాట. అయ్యో మేము తీసుకెళ్తాం కదా సార్, మీరు కూర్చోండి. మీరు చెప్పినప్పుడు వింటే బాగుంటుంది. మీరు మాకు కోఆపరేట్ చేస్తే మీరు కోఆపరేట్ చేస్తారు. సార్ కూర్చోండి సార్. నా బండి తీసుకున్నాను. అట్లా సార్, ప్లీజ్. నేను నడపగలను, నడపండి.
ఆ 2 చెక్కలు ఓ శవం, 3 మేకులు. ఓ శవం, 2 చెక్కలు, 3 మేకులు. దాన్ని ఫాలో అయ్యే వాళ్ళంతా బోకులు.
యేసు పురుషాంగాన్ని కత్తిరించి కింద పడేసిన తర్వాత, అదే పురుషాంగంలో కొంత భాగాన్ని ఆ తోలుని కత్తిరించి కింద పడేసిన తర్వాత అది ఏమైంది? అలాగే కుళ్ళిపోయిందా, లేకపోతే కాకులు ఎత్తుకుపోయాయా, లేకపోతే
చెప్పాడు వాడు గాడ్ గాడు. వాళ్ళ పుస్తకంలో గాడ్డు ఆ రాడ్ అట్టుకుని ఇవన్నీ బదులు కొట్టేమన్నాడు. మ్యాట్ గాడు ఆడు గాడ్ కాదు, ఫ్రాడ్. ఆడు గాడ్ కాదు, గాండు.
అందుకే మరి వాళ్ళ అమ్మకి రిబ్బన్ కటింగ్ చేసిన వాడిది అదే రోజు.
రిబ్బన్ కటింగ్ అయిన తర్వాత 8 నెలలకు కదా, అంటే 8 మంత్స్ బ్యాక్ అనమాట. అంటే ఇప్పుడు డిసెంబర్ కదా, ఒక 8 మంత్స్ బ్యాక్ వెళ్ళు.
అది కాదు, రిబ్బన్ కటింగ్ చేసిన బ్యాచ్ ఎవరు? రోమన్ సైనికుడు.
రోమన్ సైనికుడే మరి ఇంకెవరు ఉన్నారు మరి?
చాలా మంది వస్తున్నారు, మేమున్నాం మేమున్నాం అని. హమారా హమారా అన్నగారు, కుమార్ అన్నగారు రోమన్ సైనికుడు నేనే అని ఒప్పుకున్న వారికి 1,00,000 రూపాయలు బహుమతి ఇస్తారు. తమ్ముడు నువ్వు అలా ఒప్పుకుంటే నీకు ఒక 100 కోట్లు కావాలి పంచాలంటే, అంతమంది వస్తారు ముందుకి.
అన్నలు నేను రాత్రికి గుడార పండుగలలో మిస్తో కిస్ చేద్దామని అనుకుంటున్నా.
కుమ్మేసుకో
హెల్మెట్ తీసుకో.
మేరీ లాగా లారీ వెనక్కి వెళ్ళి కన్నారు అనుకుంటున్నారా? మా దేవుళ్ళు ఏమైనా అంత దరిద్రమైన క్యారెక్టర్ అనుకుంటున్నారా? మీ మేరీకి మొగుడు లేడు, మీ యేసు తండ్రి లేడు. ఆ ఏ తుప్పల్లోకి వెళ్ళి కాసిందో, ఎక్కడికి వెళ్ళి కాసిందో, ఎవరితో వెళ్ళి కాసిందో. ఒక్కొక్క పాస్టర్కి ఎంత మందిని, ఒక్కొక్క పాస్టర్ ఎంత మందిని మెయింటైన్ చేస్తున్నారో తెలుసా? కొంతమంది పనికి మళ్ళీ ఒళ్ళంగులు మూడలు ఉన్నారు కదా, వీళ్ళు కొంతమంది ఇల్లులో పనులు చేసుకోలేక వాడిపోక ముందే నన్ను వాడుకో.
ఎందుకు భాస్కర్ కిల్లితో మనకి లొల్లి అనుకుని.
మర్చిపోతున్నారు. ఇప్పుడు దాకా నిన్న ఒక క్లారిటీ ఇచ్చా, ఇప్పుడు సభాముఖంగా మళ్ళీ క్లారిటీ ఇవ్వాల్సింది ఏంటంటే, యేసుకి ఎప్పుడో 3 మేకలు కొట్టారంటారు. ఆ 3 మేకల పేర్లు ఏంటో తెలుసా? అందులో 2 మేకల పేర్లు ఇక్కడ 2 మీ ఇద్దరమే. ఒకటి కరుణాకర్, ఒకటి లలిత్ కుమార్.
కనిపించని మూడో మేకే భాస్కర్ కిల్లి.
వేసుకో, సూపర్.
ఆహా, అంటే మరి ఇక్కడ కళ్యాణ్ కుమార్ ఏంటో?
అవి కాళ్ళ కొట్టిన మేకది.
చెక్క చెక్క అనుకోపోని చెక్క 2 చెక్కలు వేశారు కదా,
ఓహో, అంటే నీ మీద వేసి కొట్టేశారు డార్లింగ్, ఇదేంటి ఇది దారుణం?
ఆ 2 చెక్కలు మరి.
అంటే ఆయనతో పాటు ఈయన కూడా కలిపి కొట్టేశారు. మీరు ఏం మాట్లాడుతున్నారు? లాజిక్ మిస్ అయ్యారు మీరు. సరే, ఎనీవేస్ it's okay.
క్రైస్తవ సంజా కొడకల్లారా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. క్రైస్తవ సంజా కొడకల్లారా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. యెహోవా అనేవాడు దేవుడు ఎట్లయితాడు? వాడు psycho. Jehovah is the psycho God.
Bible దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్ చేస్తున్నాను. కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా, లేకపోతే బైబిల్ దేవుడు వాగ్దానం చేస్తే తప్పడండి. ఏందన్నా మాట మీద నిలబడి రకండు. ఇశ్రాయేలీల భార్యను అన్యులకు అప్పగిస్తా అన్నాడు, అప్పగించాడు. ఇప్పుడు అన్యులంటే క్రైస్తవులు కాని వాళ్ళు అన్యులు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఎవరైనా తప్పు చేసినా కూడా అన్యులకు అప్పగిస్తాడు వీళ్ళ భార్యలు కూడా. బైబిల్ దేవుడు డ్యూటీ అదే, వీడి భార్య ఆడి దగ్గర, ఆడి భార్య వీడి దగ్గర అటు ఇటు మారుస్తూ ఉంటాడు. ఎరా రౌడీస్, ఎవడైనా ఉన్నాడా?
కూడా సృష్టి అయ్యా ఇక్కడ తయారు చేసి పరలోకం నుంచి పార్సల్ ఏమైనా వచ్చిందా? ఇది ఇక్కడ ఒక మనిషి తయారు చేసిన పుస్తకం. దీన్ని కాళ్ళ కింద వేసి తొక్కండి, దీని మీద వచ్చబోయింది.
నువ్వు క్రైస్తవ దేశానికి ఎందుకు వెళ్ళావు అని చెప్పేసి గుర్తుపెట్టుకుంటే అమెరికా క్రైస్తవ దేశం కాదు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
అమెరికా క్రైస్తవ దేశం కాదు.
You still need help from the boss. We need help from the boss. Somebody said to me the other day, you're the most famous person in the world by far. I said, no, I'm not. No, I'm not. They said, yes, you are. I said, no. They said, who's more famous? I said, Jesus Christ.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా? ఎదవన్నారు ఎదవ ఎదవ.
మహిళలు కూడా విశేష పర్వదినాల్లో ఏ విధంగా అయితే వారి సాంప్రదాయ దుస్తులు ధరిస్తారు, చీర కట్టు బొట్టు విషయాలలో వారి కుటుంబంలో ఉండే పండగలు పర్వదినాల్లో ఏ విధంగా అయితే ఉంటారు ఆ విధంగానే శుచి శుభ్రంగా తలారా స్నానం చేసి స్వామివారిని దర్శించుకోవడానికి సాంప్రదాయ దుస్తులతో ఆలయానికి వేంచేయాలి. సాధారణంగా ఇటీవల కాలంలో జుట్టు విరబోసుకోవడం అనేది ఎక్కువగా ఉంటుంది. జుట్టు విరబోసుకోకుండా చక్కగా జడ వేసుకొని స్వామివారి యొక్క దర్శనానికి రావడం అనేది మన హిందూ సనాతన ధర్మం సాంప్రదాయాలుగా ఉన్నాయి. అట్లాగే తిరుమల క్షేత్రంలో ప్రత్యేకమైన నియమం ఉంది. ఇక్కడ ఉండే పూలన్నీ కూడా స్వామివారి కైంకర్యాలకే అని చెప్పి పెద్దవాళ్ళ కాలం నుంచి అనాదిగా ఆ సాంప్రదాయాన్ని పాటిస్తూ ఉన్నాము. కాబట్టి తిరుమల క్షేత్రంలో ఎక్కడ కానీ పూలు అమ్మినా అట్లాంటివన్నీ కూడా కొని స్వామివారికి సమర్పించుకోవాల్సిందే కానీ వారు సొంతంగా తలలో పూలు పెట్టుకొని రావడం, వివాహం చేసుకున్న వారు కూడా మెడలో మాలలు వేసుకొని శ్రీవారి ఆలయంలోకి రావడం, అసలు తిరుమల క్షేత్రంలోనే ఈ మాలలు ఇతరత్ర కార్యక్రమాలకి పుష్పాలు వినియోగించరాదనే నియమాన్ని గతకాలం ఎంతో కాలం నుంచి అందరూ పాటిస్తూ ఉన్నారు.